మారుతున్న కాలంతో పాటు మన జీవన విధానంలో కూడా చాలా మార్పులు వచ్చాయి. అంటే మన కోసం కాకుండా సమాజం కోసమే బ్రతుకుతున్న వారు చాలామంది ఉన్నారు. ఏదైనా చేయాలన్నా కూడా అమ్మో ఎవరేమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారు, ఏదన్నా వేసుకోవాలన్నా వాళ్ళు ఎలా చూస్తారో, వీళ్ళు ఎలా చూస్తారో, ఎక్కడన్నా మనస్ఫూర్తి ఏమన్నా తినాలన్నా మోమాటం, వాళ్ళు ఏమనుకుంటారో, ఇట్లా సమాజానికి భయపడి బ్రతుకుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అఫ్కోర్స్ ఒక ఇంతకు అది మంచిది కూడా, ఎందుకంటే విచ్చలవిడితనం తగ్గుద్ది. కాకపోతే ఏంటంటే తాజాగా ఒక యువతి చేసినటువంటి ఒక పని ఏదైతే ఉందో తల్లిదండ్రులకి తీరని శోకాన్ని అయితే మిగిల్చింది. చిక్కడపల్లి హాస్టల్లో బోయిన శిరీష అనే అమ్మాయి ఉరేసుకొని చనిపోయింది. అసలు ఏం జరిగింది అనుకుంటే మహబూబ్ నగర్కి చెందిన శిరీష ఇక్కడ జవహర్ నగర్లో ఎస్ఆర్ హాస్టల్లో ఉంటూ గ్రూప్ 4 పరీక్షలకు ప్రిపేర్ అయింది, పరీక్షలు రాసింది. మొన్న ఈ మధ్య రిజల్ట్స్ వస్తే చూసుకుంటే అవి అనుకున్నంత కాకుండా కొంచెం తక్కువ మార్కులు వచ్చాయి. దీనికి మనస్తాపం చెంది ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. అంటే చాలామందికి ఏమనిపిస్తుంది అంటే ఎదుటి వాళ్ళకి ఏం చెప్పుకోరు బాధలు, వాళ్ళల్లో వాళ్ళే కుమిలిపోతూ ఉంటారు. ఎప్పుడన్నా కొంచెం చిన్న సమస్య ఎదురయ్యి అది దాన్ని వాళ్ళు తట్టుకోలేని పరిస్థితిలో ఉంటే ఇట్లాంటి దారుణమైన నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు, ఎవరితో పంచుకోరు. ఈసారి పరీక్ష పోయిందంటే నెక్స్ట్ టైం రాయొచ్చు. అఫ్కోర్స్ మనం అనుకున్నంత తేలిక కూడా కాదు. వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయంటే కూడా వాళ్ళు కూడా చాలా మనోవేదనకు గురయ్యే ఉంటారు. అలానే ఆ అమ్మాయి ఆత్మహత్య నేనేం సమర్థించట్లా. కాకపోతే దీనికి సొల్యూషన్స్ ఎక్కడని వెతుక్కుంటే వెతుక్కునే లోపే మళ్ళీ ఇంకోటి, వెతుక్కునే లోపే మళ్ళీ ఇంకొకటి జరుగుతూనే ఉన్నాయి. ఏం జరిగింది? Not only Sirisha, అంతకుముందు మన ప్రవళికను తీసుకున్న వీళ్ళందరూ కూడా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చి హాస్టల్స్లో ఉంటూ ఈ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. బేసికల్లీ ఎక్కువ షెడ్యూల్డ్ క్యాస్ట్ వాళ్ళు కూడా ఉంటూ చేసుకుంటూ ఉంటారు. హాస్టల్కి ఇంత అని కట్టుకుంటారు. అంటే ఒక 6 నెలలు ఎగ్జామ్కి 6 నెలలు ఉందనుకోండి, 6 నెలలకు సరిపడా హాస్టల్కి ఇంత, ఇంటి నుంచి ఆ పచ్చళ్ళు స్నాక్స్ ఏవో నాలుగు తెచ్చుకొని, కొన్ని బట్టలు తెచ్చుకొని, ఆ దగ్గరలో ఏదన్నా స్టడీ సర్కిల్ ఉంటే దానికి ఆ ట్యూషన్కి డబ్బులు కట్టి, పుస్తకాలకు సరిపడా డబ్బులు కట్టుకొని, వాళ్ళ జీవన విధానానికి సరిపడా డబ్బులు ఉంచుకొని ఏదో రకంగా బతికేస్తూ ఉంటారు. ఈ డబ్బులు వాళ్ళకి ఎక్కడివి అంటే కొంతమందికి నిజంగా ఉండవు, కొంతమంది ఏదో జమ చేసుకొని వస్తారు, కొంతమంది ఇంట్లో బంగారం తాకట్టు పెట్టి పిల్లల్ని పంపిస్తారు, కొంతమంది పొలాలు అమ్ముకుంటారు, కొంతమంది అప్పు చేస్తారు, ఏదో రకంగా పిల్లల్ని హాస్టల్కి అయితే పంపిస్తారు. వీళ్ళు కూడా పాపం కష్టపడి చదువుతారు, చాలా కష్టపడి మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ వరకు చాలా కష్టపడి చదువుతూ ఉంటారు. ప్రవళిక కేసు డిఫరెంట్. ప్రవళికది ఏమైందంటే పోస్ట్పోన్ పోస్ట్పోన్ అవుతా అవుతా ఉండేసరికి బతకలేకపోయింది ఆ అమ్మాయి. కానీ ఇక్కడ శిరీష కేసు డిఫరెంట్. ఇక్కడ ఏంటంటే ఈ అమ్మాయికి మార్కులు తక్కువ వచ్చాయి, అంటే మళ్ళీ ఎగ్జామ్ రాయొచ్చు, కాకపోతే సేమ్ సిట్యువేషన్, మళ్ళీ 6 నెలలు నేను ఇక్కడ ఉండగలగాలి. ఇప్పటికే తల్లి బంగారమో ఏదో కుదబెట్టేసి 4 రూపాయలు తెచ్చి ఉంటుంది, అది కట్టలేని పరిస్థితి, మళ్ళీ కొత్తగా అప్పు పుట్టని పరిస్థితి, పోనీ ఇంకేదైనా అమ్మాలంటే మళ్ళీ అదనపు భారం పేరెంట్స్కి. జస్ట్ ఆ ఆర్థిక పరిస్థితియే కొంచెం ప్రధాన కారణంగా ఉంటాయి ఇట్లాంటి కేసులకి మనం చూసుకుంటే. ఏం చేయాలో తెలియక, బతకలేక, మళ్ళీ ఇంట్లో అడగలేక, చేయి చాచలేక, ఏమన్నా అంటే అఫ్కోర్స్ తల్లిదండ్రులు అర్థం చేసుకుంటారు, ఎందుకంటే అందరూ పుట్టగానే రోబోల్లాగేం పుట్టరు కదా. ఎవరి మానసిక స్థితికి తగ్గట్టుగా, ఎవరి మైండ్ తగ్గట్టుగా వాళ్ళు చదువుతారు. కొంతమంది నార్మల్గా అలా చూస్తేనే బుర్రకెక్కిపోతుంది, కొంతమంది చాలా బట్టి కొడితే బుర్రకెక్కుద్ది, కొంతమంది జస్ట్ ఆ విషయాన్ని అర్థం చేసుకొని వాళ్ళు ఊహించి ఇంకా కొత్త కొత్తగా రాస్తూ ఉంటారు, కొంతమందికి ఎంత చదివినా ఎక్కదు, ఇలా ఉంటారు చాలామంది. కొంతమంది బాగా చదువుతారు, బాగా రాసామనుకుంటారు, 100కి 100 అనుకుంటారు, కాకపోతే ఎగ్జామ్ హాల్కి వచ్చేసరికి పేపర్ వాళ్ళు అనుకున్న క్వశ్చన్స్ రావు. కొంతమంది ఏంటంటే ఇంపార్టెంట్ క్వశ్చన్సే ప్రిపేర్ అయ్యి వస్తారు, ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత అవి రావు. ఇంకొంతమంది ఏంటంటే నిజంగా బాగా రాస్తారు, వాళ్ళకి అనుకున్నట్టు బాగా రాస్తారు, ధైర్యంగా ఉంటారు, 100కి 100 గ్యారంటీ అని ఉంటారు, కానీ తీరా చూస్తే 60 మార్కులు వస్తాయి. అదేంటి నేను అంత బాగా రాస్తే ఇలా వచ్చింది, ఇట్లా సిట్యువేషన్స్ ఉంటాయి. ఏదేమైనప్పటికీ శిరీష ఆత్మహత్య అయితే నిజంగా మహబూబ్ నగర్ జిల్లాలో పాపం వాళ్ళ ఇంటి చుట్టుపక్కల పరిస్థితి కూడా బాగాలేదు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో అక్కడ కూడా విషాద ఛాయలే అలుముకున్నాయి. చిన్న తప్పు అంత ఏం లేదు, తీరా చూస్తే ఫ్యాన్ కూరేసుకొని కనబడింది అమ్మాయి. తను రాసిన సూసైడ్ నోట్ వాళ్ళకి ఏదో దక్కింది. అండ్ ఈ అమ్మాయి నిజంగానే గ్రూప్ 4 పరీక్షలు ఫెయిల్ అయ్యి, మార్కులు తక్కువ వచ్చి చనిపోయిందా, లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా, ఈ కోణంలో పోలీసులు దర్యాప్తు అయితే చేస్తున్నారు. బట్ ఎన్ని దర్యాప్తులు చేసినా రీజన్ కనుక్కోగలుగుతారే తప్ప చనిపోయిన శిరీష్ని అయితే వెనక్కి తీసుకురాలేం కదా. కానీ ఇప్పుడు సరైన సమయానికి నోటిఫికేషన్ విడుదల కాకపోతే ఒక సమస్య, నోటిఫికేషన్ విడుదలైన తర్వాత కూడా పరీక్షల్లో తక్కువ మార్కులు వస్తే ఒక సమస్య. దీన్ని అధిగమించాలంటే ఏం చేయాలంటే ఒత్తిడిని తట్టుకోవాలి. బేసికలీ చెప్పాలంటే ఫ్లాప్ అయినా పరీక్ష అంటే ఫెయిల్ అయినా పాస్ అయినా నేను ఇలాగే ఉండాలి అనుకోవాలి అంతే. ఎక్కువ ఈవెన్ పేరెంట్స్ కూడా ఎక్కువ ఫోర్స్, ఇన్ని నమ్మేసి పెట్టాము, నువ్వు పాస్ అయితేనే మన గతి, లేకపోతే లేదనే ప్రెషరు ఉండకూడదు. అమ్మ పర్వాలేదు ఏదో రాయాలనుకుంటున్నావు, ఎంత 24 years అమ్మాయి పెళ్ళి కూడా చేసుకోవచ్చు హ్యాపీగా, ఏదో రాయాలని వెళ్ళావు, పాస్ అయితే ఓకే, లేదంటే ధైర్యంగా రా, తప్పేం లేదు, మనకు స్తోమత ఉంటే అన్న బిజినెస్ చేసుకుందాం, నీకు నచ్చితే పెళ్లి చేసుకో, లేదా పెళ్లి చేసుకున్న తర్వాత కూడా వాళ్ళని కన్విన్స్ చేసి నిదానంగా రాస్తూ ఉండు, ఏదో టైంకి పాస్ అవుతావు, పోనీ ఇది కాకపోతే లా చెయ్యి, ఇంకేమైనా చెయ్యి, లేదా నీ అభిరుచికి తగ్గట్టు ఇంకేమైనా చదువుకో, లేదా ఇంకేమైనా చెయ్యి, ఇట్లా ఏమైనా ప్రోత్సహిస్తే బాగుండేది. కానీ అంటే అక్కడ ప్రోత్సహించలేదని మనం అనలేము. కాకపోతే ఈ అమ్మాయి తీసుకున్న నిర్ణయం అయితే మాత్రం చాలా తల్లిదండ్రులకైతే అసలు చాలా పెద్ద, అసలు మాట్లాడడానికి కూడా ఆస్కారం లేనటువంటి శోకాన్ని మిగిల్చి అయితే వెళ్ళిపోయింది. కానీ దీన్ని మనం ప్రతిసారి మాట్లాడుకుంటూనే ఉన్నాం, అయినా జరుగుతూనే ఉన్నాయి. వీళ్ళకి కౌన్సిలింగ్ బేసికలీ చాలా అవసరం. ఎవరైనా సరే గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు 5 ఏళ్ళు రాస్తున్నారు, 10 ఏళ్ళు సిఏ ఎగ్జామ్స్ కూడా అంతే, 5-6 ఏళ్ళు రాస్తున్నారు. రాయండి, తప్పు లేదు. కాకపోతే అందులో దిగేటప్పుడు ముందే ప్రిపేర్ అయిపోండి. ఇప్పుడు చాలా కొంత మగవాళ్ళకు ఒక రకమైన ప్రెషర్ ఉంటుంది, నువ్వు గవర్నమెంట్ జాబ్ కొడితేనేరా నీకు పెళ్లి చేస్తామంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి 5 ఏళ్ళు 6 ఏళ్ళ నుంచి ఆ చిక్కడపల్లి నారాయణగూడలో చదువుతానే ఉంటారు. బట్టతలలు వస్తాయి, వయసు అయిపోతూ ఉంటుంది, 32 ఏళ్ళు 35 ఏళ్ళు వస్తూ ఉంటాయి, 40 కూడా దగ్గర పడుతూ ఉంటారు, పొట్టలు వస్తాయి, అంకుల్లా తయారవుతూ ఉంటారు. లాస్ట్ గవర్నమెంట్ జాబ్ దొరికిన తర్వాత అమ్మాయికి నచ్చడు, ఇలా ఉన్నాడేంటి, ఆ గవర్నమెంట్ జాబ్ వస్తే పర్లేదా, నాకు అభిరుచి కూడా తగ్గట్టు ఉండాలి కదా అని. అలానే వయసు అయినలో ఉన్నప్పుడు వాళ్ళేమో పాస్ అవ్వట్లా. సమస్యలు ఎక్కడైనా ఉంటాయి. కాకపోతే ఏంటంటే అందరూ కూడా గవర్నమెంట్ జాబు నేను రాయాలనుకుంటున్నాను, లేదా సిఏ పరీక్షలకు నేను ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను, లేదా ఎంబీబీఎస్కి నేను ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాను, ఇలాంటి వాళ్ళు అంటే లాంగ్ ప్రొసీజర్లో చదివే వాళ్ళు, ఈవెన్ బీటెక్ బ్యాక్లాగ్స్ కూడా చాలామంది 4 ఏళ్ళు అనుకుంటారు కానీ 5-6 ఏళ్ళు రాస్తూనే ఉంటారు. వీళ్ళందరూ కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోకూడదు. ముందే ప్రిపేర్ అయిపోండి. నేను పాస్ అయితే ఇది చేస్తా, లేదా ఒకవేళ ఫెయిల్ అయ్యాను అనుకో, ఏదో చదివాను పర్వాలా ఇంకేదన్నా చేసుకుందాం, లేదా మనకి టీ హబ్ ఉంది ఇక్కడే, మన స్టార్టప్ బిజినెస్ వాళ్ళందరూ ఉంటారు అక్కడ, రకరకాల సలహాలు ఇస్తూ ఉంటారు. యూట్యూబ్లలో ఉన్నాయి మానసిక వికాస క్లాసులు చాలా ఉంటాయి, అప్పుడప్పుడు చూస్తూ ఉండండి, నష్టమేం లేదు. మైండ్ అంత కరెంట్ అఫైర్స్ గుర్తుపెట్టుకుంటున్నారు గవర్నమెంట్ పరీక్షలు రాస్తుంటే అందరూ చాలా మెచ్యూర్డ్గా ఉంటారు తెలుసా, ఏది అడిగినా టకా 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 చెప్పేస్తూ ఉంటారు. కానీ ఏదో చిన్న చిన్న ఓ మార్క్ అటో ఇటో రావడం రాకపోవడం వల్ల దానికి మన మనస్తాపం చెందాల్సిన అవసరమే లేదు. ఇంత చదువు చదివి లోకజ్ఞానం పెంచుకొని తీరా మన విషయంలో మనం ఒక చిన్న తప్పుడు నిర్ణయం తీసుకోవడం వల్ల ఎంతమందికి శోకాన్ని మిగులుస్తున్నాం అనేది కూడా ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటుంది. Thank you so much.